అల్ జబ్బార్ ఇరానీ కేఫ్ అనే పేరుతో ఇక్కడ ఇరానీ కేఫ్ అయితే రీసెంట్ గా స్టార్ట్ చేశారు. ఇక్కడ ఓన్లీ ఇరానీ టీ కాదండి, ఇంకా చాలా రకాల స్నాక్ ఐటమ్స్, టిఫిన్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఏంటంటో చెప్తాను, రీల్ లైక్ చేసి షేర్ చేయండి. ఈ కేఫ్ అడ్రస్ ఏడంటే మన ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్ లో ఉన్న మౌలానా ఆజాద్ వీధి 3 కి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ లో ఉంటుంది. ఈ అల్ జబ్బార్ ఇరానీ కేఫ్ లో all type of variety tea, coffees, ఇంకా లోపల కూర్చొని టీ తాగడానికి కానీ స్నాక్స్ తినడానికి కానీ ఒక పీస్ఫుల్ అంబియన్స్ అయితే అవైలబుల్ ఉంది. ముఖ్యంగా ఈ అల్ జబ్బార్ ఇరానీ కేఫ్ లో షవర్మా అయితే చిక్కుతుంది. ఇది వచ్చేసి 80 రూపాయలు అన్నమాట. స్పెషల్ అయితే 100 రూపాయలంట. నేనైతే ఒక నార్మల్ షవర్మా ఆర్డర్ చేశాను. ఫుల్ గా మైనస్ పట్టించేసి, ఫుల్ గా చికెన్ వేసేసి, మళ్ళా దానిపైన మైనస్ కెచప్ వేసేసి, రోటీని రోల్ చేసి షవర్మా లాగా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. షవర్మా కెచప్ వేసుకొని ట్రై చేశాను, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఇక్కడ ప్రతి శనివారం ఆదివారము buy two get one shawarma at just 180 rupees కే ఇస్తున్నారు. ఎవ్రీ సండే అండ్ సాటర్డే అయితే ఆఫర్ ఉంటుందంట. ఇంకా పొద్దున పూట టిఫిన్లలో బాస్మతి రైస్ తో చేసిన కిచిడి కూడా అవైలబుల్ ఉండదంట. ఈ కిచిడిలోకి చెనిక్కాయ చట్నీ, వడ, బుర్దా అండ్ కీమాతో అయితే సర్వ్ చేస్తున్నారు. ఒకసారి ఈ అల్ జబ్బార్ ఇరానీ కేఫ్ కి విజిట్ చేసి టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేసేయండి.